రైతు మిత్రులకు నమస్కారం అండి. రైతు సోదరులకు మా మంజీరా ఎగ్జాటిక్ డ్రాగన్ ఫ్రూట్ ఫామ్కు స్వాగతం, సుస్వాగతం. మేము గత సంవత్సరం yellow dragon fruit I S yellow మరియు గోల్డెన్ ఎల్లో వేశాము. ఇందులో అంతర్ పంటగా ఈ శనగను వేయడం జరిగింది. ఇది చూడండి శనగ, మళ్ళీ అందులో కొద్దిగా అ- అవిసెలు కలిపేసి రెండు వేయడం జరిగింది. ఈ విధంగా వేసిన పంటకు ఎందుకు వేసామంటే, జస్ట్ ఇది ఈ శనగ ఏదైతే ఉందో మనకు రేపు క్రాప్ అయిపోగానే ఈ చెట్ల కింద మనకు ఈ డ్రాగన్ ఫ్రూట్ ఏవైతే చెట్లు ఉన్నాయో, ఏవైతే ఇవి ఉన్నాయో వీటి కింద ఈ మల్చింగ్ చేద్దామనే ఉద్దేశంతో ఈ శనగ వేయడం జరిగింది. అంటే మన క్రాప్ ఒక క్రాప్ వస్తుంది, ప్లస్ రెండవది ఏంటంటే దానివల్ల అదనపు లాభం, దీనికి మల్చింగ్ కోసం మేము ఇది వేయడం జరిగింది. ఈ విధంగా అంతర్ పంటను సాగు చేస్తున్నామండి. Thank you.